చూడండి చీలుస్తుంటే ఎలా వస్తుందో, బాగా వచ్చింది ఇవి కూడా. ఇదిగోండి ఇవి వచ్చేసి రాగులు. రాగులు కూడా బాగా వచ్చాయి అసలు. చూసారా ఎంత బాగా వచ్చినాయో. వీటిని నేనేం చేస్తాను అంటే, ఇన్ని రాగులు మీరు ఏం చేసుకుంటారో అని అనొచ్చు. నాకైతే నెక్స్ట్ టైం చెప్తా ఏం చేయబోతున్నాను అనేది కూడా. ఊరిస్తున్నాను కదా, నా ఫోన్ కాల్ వస్తుంది, మాట్లాడి మళ్ళీ వీడియో తీస్తాను. ఈ రాగులు కూడా చూసారు కదా బాగా వచ్చినాయి కదా. ఈ రాగులు కూడా కొద్దిగా దీంట్లో వేస్తున్నాను అండి విడిగా ఇలా, ఓకేనా. నాకైతే టైం అయిపోతుంది. వచ్చేసాడే బుడ్డిగాడు. ఇవైతే ఒక బేషన్లో వేసేసి ఇలాగా పెట్టేసేసాను అండి. చక్కగా వచ్చినాయి కదా, చీమలు ఏమి పట్టకుండా బిందె మీద పెట్టేసి బిందె మీద ఇలాగా ఆరనిస్తున్నాను, ఓకేనా.